Urkonda మాజీ సర్పంచ్ అయినటువంటి నేను, అది మా ఊరి గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈరోజు ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే రెండు వేల రెండులో ఎల్ నిరంజన్ గారి పీరియడ్లో ప్రభుత్వము కొన్ని రెండు ఎకరాల భూమిని కొని గ్రామంలో ఇబ్బంది ఉన్న ఇండ్లకు వాటిని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది, అంటే పంచడం జరిగింది. ఆ పంచిన విధానంలో ఫస్ట్ డెబ్బై ఎనిమిది ప్లాట్లు చేయగా వాటిలో సరిపోతలేవని చెప్పి రెండు వేల ఎనిమిదిలో వంద ప్లాట్లు కానీ చేసి వాటిని ఇబ్బంది ఉన్న గ్రామస్తులకు ఒక్కొక్కరి ఇంటిలో చాలా ఇబ్బంది ఉందని ప్రతి గ్రామస్తునికి వంద సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు అదే నాలుగు వందల నాలుగు సర్వే నెంబర్లో ప్లాట్లను నాలుగు ప్లాట్లను గ్రామ పంచాయతీ అవసరాల కొరకు ఈ విడిచిపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పద్దెనిమిది సంవత్సరాల వరకు అది గ్రామ పంచాయతీకి ప్లాట్లని పరిగణించి అక్కడనే ఖాళీగా ఉంచడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది స్వార్థపరులు వాటిని దొంగ సర్టిఫికెట్లు తయారు చేసి వాటిని మాకు ఇచ్చిర్రు గవర్నమెంట్ అని చెప్పి దానిని ఇప్పుడు ఆక్యుపై చేస్తున్నారు. ఆ అటువంటి అక్రమములను తొలగించి వారిని అక్కడి నుంచి వెకెంట్ చేయించి ఆ యొక్క నాలుగు ప్లాట్లు ఏదైతే ఉందో గ్రామ అవసరాల కొరకు అవుతుందో వాటిని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎంఆర్ఓ గారు గతంలో వాటిని గ్రామ అవసరాల కొరకే వాడాలి అని ఇచ్చినారు కాబట్టి దానిని బేస్ చేసుకొని ఈరోజు ఆ నాలుగు ప్లాట్లను ఏదైతే ఉందో గ్రామ పంచాయతీకే ఉంచాలని కోరుతూ గ్రామస్తులందరూ కలిసి ఆ యొక్క నాలుగు ప్లాట్లను గ్రామ అవసరాల కొరకే ఉంచి దాన్ని వారిని అక్కడి నుంచి వెకెంట్ చేయించాలని కోరుతూ ఇదే విధంగా ఈ ఈ యొక్క మెమరాండము కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి కూడా మేము అందజేయడం జరుగుతుంది. దీనిపైన త్వరగా చర్య తీసుకొని వారిని అక్కడి నుంచి వెకెంట్ చేసి అది గ్రామ పంచాయతీకి అందుబాటు చేయగలరని ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది.
ఒకవేళ అధికారులు స్పందించకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఒకవేళ వీటికి కూడా అధికారులు చెల్లించకపోతే, దాన్ని ఏలాంటి కట్టడి చేయలేకపోతే మేము దాని మీద తగిన ఎవిడెన్స్ తీసుకొని వారిపై కోర్టుకు కోర్టుకు మేము కేసు వేసి కోర్టు నుంచి కూడా మేము సాధించుకోవడానికి మా మా దగ్గర అన్ని రకాల ఎవిడెన్స్తో సహా మాకు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు స్పందించకపోతే వీరిపైన కూడా కోర్టును సా ఆశ్రయించి న్యాయం చేకూర్చి ఆ నాలుగు ప్లాట్లను గ్రామ పంచాయతీకి చేరే విధంగా మేము అప్పటి వరకు పోరాటం సాగిస్తాం.
ఎందుకు ఊరుకొండలో పదే పదే ప్రభుత్వ స్థలాలు కబ్జా గురవుతున్నాయి? శాశ్వత పరిష్కారం కోసం మీరు ఏమన్నా ప్రయత్నం చేసే ఆలోచన చేస్తుందా? గతంలో మీరు సర్పంచ్గా చేశారు కాబట్టి శాశ్వత పరిష్కారం, ప్రభుత్వ స్థలాలను, ప్రభుత్వ ఏది ఆస్తులను కాపాడుకోవాలన్న బాధ్యత ఉండాలి కాబట్టి శాశ్వత పరిష్కారం కోసం మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా భవిష్యత్తులో?
నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి నాకు ప్రభుత్వ స్థలాలు కబ్జా చేయడం అనేది ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రభుత్వ స్థలాన్ని మాత్రం ఇప్పుడు కొంతమంది దాన్ని ఆక్యుపై చేసిరు. దాని గురించి మాట్లాడుతున్నా. ఇక మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ గతంలో ఎన్నో సమస్యలు జరిగినాయి, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించారని చెప్తున్నారు. కానీ అది ఒక శివకుమార్ అనే వ్యక్తి, అతడు తన యొక్క స్వార్థం కొరకు ప్రభుత్వ భూమి నాలుగు వందల సర్వే నెంబరు ఏదో ఆక్రమించారని చెప్పి, వాళ్ళు ఎంజీఆర్ టౌన్షిప్ వాళ్ళు ఆక్రమించారని చెప్పి అతను ఆరోపించిండు. కానీ అప్పుడు ఎంఆర్ఓ గారు ఆయన ఆక్రమణను ఎలా జరగలే అని చెప్పి సర్వే చేయించి దానికి సరిహద్దులు పెట్టి ఆ రోజు ఎంఆర్ఓ గారు ఏదైతే నాలుగు వందల సర్వే నెంబర్ ఆక్రమించారని చెప్పారో దాన్ని కాలేదని చెప్పి రిపోర్ట్ కూడా తయారు చేసి ఇచ్చినారు. ఈ శివకుమార్ అనే వ్యక్తి గతంలో ఈ Urkonda పిఎస్ఎస్సి గోడౌన్కు పది గుంటల ఇరవై గుంటల భూమిని అమ్మి అమ్మలేదని, వాళ్ళ నాన్న అమ్మలేదని చెప్పి ఉల్టా ప్రచారం చేసి గ్రామ పంచాయతీ మీద కేసులు పలు కేసులు వేసినాడు. ఎందుకు వేసిందంటే ఇది మేము అమ్మలేదని. దాంట్లో కూడా అతను ఓడిపోయినాడు. ఓడిపోయి సపోర్ట్ చేయకుండా కూర్చున్నాడు. అదేవిధంగా తాజుద్దీన్ కూడా రెండు ఎకరాల పొలం అమ్మి మళ్ళీ అమ్మలేదని చెప్పి మళ్ళీ కోర్టుకు వేసినాడు. దానిపైన అతడు రెండు వేల ఆరులో పదహారులో రెండు వేల పదహారులో లేఅవుట్ చేసి అది దొంగ లేఅవుట్ చేసి ఇప్పటి వరకు ఆ లేఅవుట్ను ఏ విధమైన పురోగతి చెందకుండా దాంట్లో పర్మిషన్ లేని ఇండ్లు కూడా కట్టి ఇప్పుడు అతను లేఅవుట్లో ఉన్న ప్లాట్లను అమ్మిరు. అదేవిధంగా పర్మిషన్ లేకుండా కూడా అందులో గృహ నిర్మాణాలు కొన్ని చేసిరు. కానీ ఇప్పుడు ఏదైతే అతను మాట్లాడుతున్నదో ప్రభుత్వ భూమి కబ్జాకు గురి కాలేదని ఎంఆర్ఓ గారు క్లియర్ కట్గా టైటిల్ ఇచ్చి దానిని కొలిపించి హద్దులు బాతినారు. మళ్ళీ దానిని రిపీట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అండగా తీసుకొని వాడు కావాలని మళ్ళీ మళ్ళీ అతను రిపీట్ చేస్తున్నాడు. అదేవిధంగా రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి సర్వే నెంబర్లో తాజుద్దీన్ కే అమ్మి మళ్ళీ వాళ్ళు కేసు వేశారు. గ్రామ పంచాయతీ మీద వంద కేసులు వేసారు. ఒక అతని స్వార్థం గురించే పార్టీని వాడుకుంటూ పార్టీని బలవంతం చేసి పార్టీని బ బదలాం చేస్తూ జనాన్నంతా మభ్యపెట్టి వారు చేసిన తప్పులను ఎవరికి చెప్పకుండా వారు ఇట్లా ప్రభుత్వాన్ని తప్పుతో పట్టిస్తున్నాడని నేను తెలియజేస్తున్నాను.